రాష్ట్రంలో రెవెన్యూ అధికారుల పనితీరు ఎలా ఉందంటే రికార్డుల రికార్డులని సైతం మేము దర్జాగా హుందాగా మారుస్తామనే దానికి సాక్షాత్తు ఒక సంఘటన మనకి వెలుగులోకి వచ్చింది. మనకి కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్యాపిలి మండలం Garladinne గ్రామంలో ఐదు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్ని గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో దళితులకి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇదే దళితులకి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి భూమిని ల్యాండ్ కన్వర్షన్, ఎండోన్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ని కన్వర్షన్ చేసి పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా why TDP అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దాన్ని పేర్లు మార్చి, అంటే ఆర్ఓఆర్ ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్కి సంబంధించినటువంటి ల్యాండ్ రికార్డులన్నీ మార్చి కూడా ఇప్పుడు కేవలం అంటే వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రయోజనాల కోసం మాత్రమే ల్యాండ్ కన్వర్షన్ చేసి వాళ్ళకి దళిత దళితులకు ఇచ్చినటువంటి భూముల్ని పట్టాలు ఎలాంటి వాళ్ళకి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ల్యాండ్ కన్వర్షన్ చేసి ఎండోన్మెంట్ భూముల్ని సైతం యథేచ్ఛగా అమ్ముకునేటువంటి పరిస్థితి గ్రామంలో నెలకొంది. అయితే ఇదే విషయం పైన ఉన్నత స్థాయి అధికారులకి నివేదిస్తే కూడా ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వీళ్ళందరి దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారనేది కూడా వాళ్ళ విషయాల్లో వాళ్ళు మా అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా మీరు ముందుగా ఏంటంటే మన ఊర్లో ఎండోన్మెంట్ ల్యాండ్ ఉంది. ఈ ఎండోన్మెంట్ ల్యాండ్ ఐదు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో గతంలో టీడీపీ గతంలో వైసీపీ హయాంలో దళితులకు పట్టాలు ఇచ్చారు. అయితే ఇదే పట్టాలని దళితులకి ఇచ్చిన తర్వాత ఎలాంటి ముందస్తు వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా, క్యాన్సిల్ చేయకుండా వాళ్ళు కేవలం వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే, అంటే కొంతమంది అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏం చేసినారు, మా అవసరాల కోసం వాడుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇది వాస్తవం అంటారా? ఎట్లా?
వాస్తవమే, వంద పర్సెంట్ వాస్తవమే. గ్రామ కంఠం ఆన్లైన్ ఊర్లో అరవై నాలుగు ఎకరాలు ఉంది. అవసరాలకు ఏదన్నా ప్రజలకు అవసరం అంటే ఊర్లో తీసుకోవచ్చు. కానీ దేవుని దేవుని మాన్యాన్ని కన్వర్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ గ్రామ కంఠంలో మార్చాల్సిన అవసరం లేదు. ఊర్లో అరవై ఎకరాలు ఉంది. ఊరు నుంచి ఇక్కడికి రెండు కిలోమీటర్లు. ఏదైనా అవసరానికి వచ్చి ఇంత దూరం నుంచి రాలేరు కదా ప్రజలు అంటున్నా.
ఇప్పుడు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే కేవలం అంటే దళితులకి ఇల్లు లేవు, వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత బాధ్యత గత ప్రభుత్వం తీసుకుంది. అయితే ఆ ఆ పట్టాలని సైతం ఇప్పుడు బాధితులు ఉన్నప్పటికీ వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా, అంటే పట్టాలు క్యాన్సిల్ చేయకుండానే డైరెక్ట్ ఈ భూమిని ల్యాండ్ కన్వర్షన్ చేసినారంటారు. ఇది వాస్తవం అంటారా?
వాస్తవమే, వాస్తవమే. వాళ్ళు వాళ్ళు
ఎట్లా ఎట్లా చేశారు? ఎవరు దీనికి ఎవరి ఆధీనంలో జరిగిందని మీరు అను
గత వైసీపీలో సీమ సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి వాళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళే కదా. మళ్ళీ పార్టీ అయితే పార్టీ ఒక నెల ముందర పార్టీలోకి వచ్చినారు వాళ్ళిద్దరు.
అంటే ఇప్పుడు ఎవరైతే అంటే గతంలో వాళ్ళు గతంలో వాళ్ళు వైసీపీలో ఉన్నారు. వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళ మాట చెల్లింది, వాళ్ళ అధికారం చెల్లింది. కాబట్టి ల్యాండ్ని వాళ్ళు వాళ్ళ అధికార పెత్తనంతో వాళ్ళు ఇష్టంగా అంటే ఎక్కడైనా ఆర్ఓఆర్ కావచ్చు, ఆర్ఎస్ఆర్ కావచ్చు, ఇప్పుడు ఏదైతే మనం మనం ఏమ మనం ఏదైతే అనుకుంటున్నామో అడంగల్ టెన్ వన్లో కూడా అంటే టెన్ వన్లో కూడా మొత్తం ఈ మూడు రికార్డులు కంప్లీట్గా మార్చినారు అని చెప్పి చెప్తున్నారు. అయితే దీంట్లో ఎంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు?
అదే ఇళ్ల పట్టాలు అంత ఎస్సీ కాలనీకి రెండు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. అది క్యాన్సిల్ చేసి కన్వర్షన్ చేసుకు గ్రామ కంటే కన్వర్షన్ చేసుకుని అంటే వాళ్ళ వాళ్ళ నోటీస్ ఏమి ఇవ్వలేదు.
అంటే క్యాన్సిల్ చేసినారు అంటే వాళ్ళకి ఎవరికైతే బా బాధితులకు నోటీసులు ఇచ్చారా?
నోటీస్ ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ పెత్తందారులు వాళ్ళు ఏం చేసి నడుస్తా అని చెప్పి వాళ్ళు గ్రా ఊరు గ్రామంలో గ్రామ సభ పెట్టి ఒకటి మాట్లాడదామని ఏం లేదు. ఇప్పుడు గత అరవై సంవత్సరాల నుంచి గ్రామ సభ జరగలే ఊర్లో. గ్రామ సభ లేకుండా వాళ్ళు ఏది యునామిస్గా వాళ్ళు ఏది అనుకుంటే అది చేసేస్తారు. అది ఈ ఊర్లో పరిస్థితి.
ఇప్పుడు మీరు దీనిపైన దీనిపైన ఆర్డీఓ కానీ కావచ్చు, లేదంటే ఎంఆర్ఓ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎక్కడ ఫిర్యాదు చేయలేదా మీరు?
ఫిర్యాదు చేసినాం మేము, ఫిర్యాదు చేసినాం. ఇది ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
ఏమన్నారు వాళ్ళు? ఎలా ఎలా
ఇప్పుడు ఆరు నెలల ముందర ఆల్రెడీ మేము ఇచ్చినాం, ఇప్పుడు వరకు చర్యలు ఎవరు తీసుకోలేదు.
రెడీ. అదే మనం ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్లుగా మేము రికార్డులు మారుస్తాం. మా రెవెన్యూ అధికారుల పనితీరు ఎలా ఉందంటే ఏ రికార్డులను మార్చినా మమ్మల్ని అడిగేవాడు ఎవ్వడూ లేడు అన్నట్టుగా ఉంది పరిస్థితి. అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇవే కాదు, ఇక్కడ మా మా జిల్లా వ్యాప్తంగా కూడా అనేక రెవెన్యూ రికార్డులు తారుమారు చేసేటువంటి ప్రయత్నం రెవెన్యూ అధికారులు చేస్తున్నారు. ఎవరైతే దీనికి బాధ ఎవరైతే దీనికి ఉద్దేశపూర్వకంగా రికార్డులు మార్చారో ఆ అధికారులని సస్పెండ్ చేయాలి, లేదంటే విధుల నుంచి తొలగించాలి. వాళ్ళు కోట్ల రూపాయలు విలువయ్యేటువంటి భూముల్ని వాళ్ళు ల్యాండ్ కన్వర్షన్ చేశారు. ఈ భూముల్ని ల్యాండ్ కన్వర్షన్ చేయడం వల్ల ప్రభుత్వానికి ఆదాయాన్ని నష్టం చేకూర్చేలాగా వ్యవహరించారు. దళితుల భూముల్ని వాళ్ళకి ఉద్దేశపూర్వకంగా వాళ్ళని ఒక్కరికి కూడా అంటే రెండు వందల మందికి పైగా ఇళ్ల పట్టాలు మంజూరు చేస్తే ఒక్కరికి కూడా ఇక్కడ ఇవ్వకుండా కేవలం వాళ్ళ వాళ్ళ అవసరాల కోసమే ల్యాండ్ రికార్డులన్నీ మార్చినారనేది చెప్తున్నారు. దీనిపైన అధికారులు ఎలా స్పందిస్తారనేది YGN న్యూస్లో చూద్దాం. కంటిన్యూ అవుదాం, మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాం.